హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే అందరికీ ముందుగా శుభోదయం ఫ్రెండ్స్. ఈరోజు స్పెషల్ ఏంటంటే కర్ణాటకలో చాలా చాలా పవిత్రమైన పండుగ ఏంటంటే భీమన అమావాస్య. నాకైతే తెలీదు, నిన్న అంటుంటే విన్నాను వీళ్ళు పిల్లలు, మా పిల్లలు. భీమన అమావాస్యకి చాలా విశిష్టత ఉందంట ఫ్రెండ్స్. అదేంటంటే భార్యాభర్తల బంధం చాలా గట్టిగా ఉండాలని ఆ రోజు భార్యాభర్తలు ఇద్దరు శివుని పార్వతి విగ్రహాలు కానీ పటాలు కానీ ఉంటే, అదే చిత్రపటాలు కానీ ఉంటే కూర్చొని పూజ చేసుకోవాలంట, శివనామస్మరణ. అంతేకాకుండా ఇంకా భర్తకు పాద పూజ చేసుకొని బట్టలు పెట్టి భార్య ఆశీర్వాదం తీసుకోవాలంట. అలాగే భర్త కూడా ప్రేమగా ఏదైనా కానీ, చిన్నది కానీ పెద్దది కానీ ఏదో ఒక బహుమానం అయితే ఇవ్వాలంట, ప్రేమకు గుర్తుగా. ఆ ప్రేమ ఫలించాలి, మా ప్రేమ బాగుండాలి స్వామి అని శివుని పార్వతిని వేడుకుంటారంట. అందరూ అది కానీ కొంతమంది అయితే ఉపవాసం కూడా ఉంటారంట. తర్వాత సాయంత్రంగా వ్రతం అంతా అయిపోయింది అని తర్వాత ఇది వ్రత కథ చదువుకొని పూర్తి చేస్తారంట ఆ వ్రతం. అది ఫ్రెండ్స్, నేనైతే శివుడికి పూజ చేసుకుంటున్నాను, పూలు కోసుకుందామని వచ్చాను. ఈ కథ గురించి, ఈ విశిష్టత గురించి మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం వింటున్నాను, చూస్తున్నాను. ఇంక మా పిల్లలు ఇక్కడే ఉండారు కాబట్టి వాళ్ళు పాటిస్తారు. ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే పూలు కోసుకుని శివుడు పార్వతికి పూజ అయితే చేసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇక పూజలోకి వెళ్ళిపోదామా? పారిజాతం పూలు, గులాబీ పూలు, దాసాని పూలు, ఈ పూలన్నీ పెట్టుకొని ఆ భగవంతునికి శివనామ స్మరణ చేసుకుంటే ఈరోజు చాలా మంచిదంట.